హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఫస్ట్ ఒకసారి దున్నాము, తర్వాత ఇప్పుడు దున్ని వరి నాటాలన్నమాట. ఇక్కడ దున్నుతుంది, కూలీలు వస్తారు. తర్వాత యూరియా యూరియా దొరకట్లేదు కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో నేను నానో యూరియా అని మందు కొట్టినాను అనమాట. అది లాస్ట్ ఉంటా చూడండి. మా సైడు వరి నాటితే ఎకరాకి కూలీలకు ఆరు వేలు ఇస్తున్నాం. మీరు ఎంతనో చెప్పండి ఫ్రెండ్స్.
చూడండి గాయస్, ఈ నుంచి డైరెక్ట్ మనకు మొత్తం కనిపిస్తుంది నీట్గా.
ఓకేనా? నచ్చితే లైక్ కొట్టండి. Thank you.
ఇది ఒక పెద్ద మడి, దాని ముంగట చిన్నది, దాని తర్వాత ఇంకా చిన్నది ఆ పోల్ కాడ.
మాకు తెలుసు నాయన.
అవును,
అదే
మీరు సతాయించాలనుకుంటే ఇంకా పెద్ద ఎమ్మెల్యేనైనా సతాయిస్తారు. ఇప్పుడు మీది మీది నడుస్తుంది.
ఇంకా నడిచేది ఏం లేదు. రేపు ఎల్లుండి అయితే అమ్మ వచ్చి నాడుతుంది పాటు. ఊరికే నీకు తెచ్చుకోద్దు.
మరి ఇంక అట్లయినా పితర్లేదు నాయన. మరి ఉంటుందే ఎలా రేపు
ఓ మన కుదరదు, ఆ అమ్మ నమ్ముకుంటే తెల్లగానే అవుతుందని నేను మీ మీ ఎమ్మటి వచ్చిన. ఆమె మూడు రోజులు పడతా అంటే ఇంకా రానికే.
మూడన్న పట్టని నాలుగన్న పట్టని చెప్పురా.
ఇంకేం చెప్పాలి, అందరిలాగానే నేనంటే.
అందరు లేకనే నీవు మరి కాదనే
ఈ అమ్మ ఎప్పుడైనా ఎకరకే ఇస్తుంది, అది తక్కువ ఏమి ఇయ్యదు.
కాదయ్యా
కానీ
అదే ఐదు వందలు తక్కువ తీసుకోరు ఇంకా.
అయ్యా, నేను అడిగేది, నేను నిన్నే నేను చెప్పేది వింటావా?
గదే కూలి చేస్తారంటారా కొడుకు.
ఇగో కర్ర దగ్గర వేయాలి మనకు, అర్థమైందా? నిన్ను పది రూపాయలు అడుగుతున్నా అంతే.
మొత్తం నాటారు, ఇది మొత్తం అయిపోగొట్టారు, వరి మొత్తం అయిపో.
ఏ నేను మొత్తం నాటే పోతాం అనుకో.
ఏమైనా అక్కడ పోతుంది.
అందరు ఒకతోటి అయ్యారా నేను.
ఏం ఎందుకన్నా
అరే ఆ బకెట్లో నీళ్ళు పట్టినా, బకెట్లో నీళ్ళు ఉన్నాయి పట్టు.
అయిపోతుందా అయ్యా?
పాట పాడండి వదిన ఎవరన్నా, చిన్ని పాట పాడు.
పాటలు రావు కానీ మాటలు విన్న ఒకటి పాట చెక్ చేయి.
చాలే అక్కడే చాలు, సంచి అయిపోయింది. ఆడ అది ముయిపో, ఆ శిల ముయిపో, అది ఇక్కడ మూస ఆడ ముయిపో. ఇంకా పిండి చల్లినాక నువ్వు మళ్ళీ తెరిచి పెడితే పోతుంది.
బువ్వ వండేది, తొక్కు చేసేది, గిన్నెలు తోమేది, వరి నాటేది అన్నీ ఉత్తగానే. నాటకుండా గిన్నెలు తోమకుండా తోపు చేసేది అన్నీ సెలవులలో పెడతారు.
చాలుగా, నువ్వు చల్లింతోనే చల్లుతున్నావు
ఏట్లు అడిగాను అయ్యా మనకు బాబు,
ఎందుకు?
ఏట్లు పడతాయి రోజు దేవుడా.
చూడండి గాయ్స్, ఈ నుంచి మడి వర్షం మొత్తం నాటింది మనది. ఒకటి రెండు మూడు, కింది పెద్ద మడి, చిన్నది చిన్నది, ఇంకా అది వేరే వాళ్ళది ఆ కిటకాంచి అక్కడ. ఓకేనా గాయ్స్, అయిపోయింది అబ్బా ఈ రోజుతో పని. వరి నాటి అయిపోయింది. ఇక్కడ మినుములు వేయాలి, దున్ని పెట్టింది మొత్తం. ఇక మొత్తం వర్షం కొట్టుకుపోయింది. ఇంత పెద్ద బండి ఉంది వచ్చింది ఇక్కడ.
ఈ నీళ్ళు పోయినాయి, ఇక్కడ ఎందుకు వచ్చింది? వర్షం ఎట్లా ఉంది? ఇక్కడ కూడా వర్షం కొట్టుకుపోయింది. ఆ గుడ్డ మంచిగా ఉంది కానీ ఎర్ర ఎర్రగా ఉంది. ఈ గుడ్డ ఇట్లా ఉంది. ఇది ఇట్లా ఉంది. ఇక్కడ ఈడ మొత్తం నూకేసిర్రు. హాయ్ ఫ్రెండ్స్, ఇగో మొన్న మొన్న వర్షం నాటినా మేము. కరెక్ట్ పదిహేను రోజులు ఇరవై రోజులు అవుతుందేమో. ఇది కూడా వర్షం నిన్న మొన్న బాగా వాగులు వచ్చినాయి కదా, ఇక్కడ నుంచి వచ్చిన నీళ్ళు వచ్చి వర్షం మొత్తం పోయింది. ఇక్కడ కొంచెం బాగానే ఉంది, ఇది బాగానే ఉంది. ఆడ మళ్ళీ ఆడ మొత్తం అట్లనే ఈడ కొట్టుకుపోయినట్టే సేమ్ అక్కడ కూడా పోయింది. ఇది ఓకే, ఇట్లా ఉంది చూడండి ఫ్రెండ్స్. అక్కడ కూడా ఇంకా చేను మంచిగా కాలేదు, ఆడాడ ఎర్ర ఎర్రగా ఉంది. ఇగో ఈడ ఎర్ర ఎర్రగా ఉంది లైట్గా. ఇక్కడనేమో తోరి గడ్డలు తోరి గుంతలు మెట్టెలు ఉంది. అరే ఈడ నీళ్ళు అలా తెగి ఇంట్లోకి వచ్చినట్టున్నాయి, మొత్తం కొట్టుకుపోయింది. చూడండి ఎట్లుంది. ఈడ కొంచెం ఎర్ర ఎర్రగా ఉంది చేను, ఇక్కడ మంచిగానే ఉంది కానీ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉంది. వీళ్ళేమో మాకన్నా వారం రోజుల ముందు నాటినట్టుండ్రు, వారం రోజులు పది రోజులు ముందే నాటిర్రు. ఇది ఇదేమో కొంచెం లేట్గా నాటింది. ఇట్లా ఉంది చూడండి గాయస్. నచ్చితే లైక్ కొట్టండి అమ్మా. మినుములు వేయాలని చూస్తున్నాం, నీళ్ళు నీళ్ళు ఉంది మొత్తం, ఇంకా ఎండ కొట్టాలి.
హాయ్ గాయ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇగో వ్యవసాయదారులు
వర్షానికి ఇప్పుడు యూరియా దొరకట్లేదు కదా మన తెలంగాణలో,
వ్యవసాయాలకు ఇబ్బంది అవుతుందని రైతులకి ఇంకో నానో యూరియాని
ఇది వాడవచ్చు అన్నమాట. ఇందాకనే కొట్టాము ఒక ఐదు ఎకరాలకు. మాది ఎకరా ఉంది. ఈ ఎకరా కాడికి మనం ఇప్పుడు ఇది కొట్టాలన్నమాట. ఇట్లా కొట్టాలంటే ఇది వాళ్ళు చెప్తారు ఎన్ని పంపులు వస్తాయని, పదేమో చెప్తారు. మనం పది లోటలు పది లోటలు నీళ్ళు పోసినాం బకెట్లో, ఇది మొత్తం అందులో పోయాలి. అందులో పోసి తర్వాత ఇందులో బిందె నీళ్ళు పోసుకొని మనం ఒక ఒక ఒకటి ఒక లీటర్ అనమాట అది డబ్బా. ఆ జగ్గుతోనే మనం ఒకటి ఇందులో పోసుకొని బిందె నీళ్ళు పోసుకొని స్టార్ట్ చేసి కొట్టాలన్నమాట. అట్లా పది పంపులు మొత్తం వస్తుంది అన్నమాట. ఓకేనా గైస్? నానో యూరియా చూడండి, తీసిన క్యాప్ తీసేసిన ఇప్పుడే పోస్తున్నాం అన్నమాట. ఇది పోస్తే మంచిగా వైట్ అవుతుంది.